ఆవు గేదె పాలు వర్సెస్ ప్లాంట్ బెస్ట్ మిల్క్స్, ఏది తాగితే హెల్త్కు మంచిదో తెలుసా? ప్లాంట్ బేస్డ్ మిల్క్ ఆవు గేదె పాల గురించి అందరికీ తెలుసు. కానీ ఈ ప్లాంట్ బెస్ట్ పాల గురించి తెలుసా? మొక్కల నుంచి తీసే ఈ పాలతో ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో తెలుసా? ప్లాంట్ బేస్డ్ మిల్క్ ప్రముఖ కవి, మాజీ రాజకీయ నేత కుమార్ విశ్వాస్ కూతురు అగ్రత శర్మ వివాహం ఇటీవల అంగరంగ వైభవంగా జరిగింది. ఉదయ్పూర్లోని లీలా ప్యాలెస్లో 3 రోజుల పాటు అగ్రత శర్మ, పవిత్ర ఖండేల్వాల్ వివాహం అట్టహాసంగా జరిగింది. ఢిల్లీలో జరిగిన వివాహ రిసెప్షన్కు ప్రధాని నరేంద్ర మోదీ, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ తదితర రాజకీయ ప్రముఖులతో పాటు సినీ వ్యాపార ప్రముఖులు హాజరయ్యారు. ఇలా ఘనంగా వివాహం జరగటంతో అగ్రత శర్మ, పవిత్ర ఖండేల్వాల్ పేరు దేశవ్యాప్తంగా మారుమోగింది. ఈ క్రమంలోనే పవిత్ర ఖండేల్వాల్ గురించి ఆసక్తికరమైన విషయం వెలుగులోకి వచ్చింది. అతడు plant based food starter Better Bet co founder. ఇది ప్లాంట్ బెస్ట్ పాలు అమ్ముతుంది. అయితే ఆవు గేదె పాల గురించి తెలుసు, చివరకు మేక గాడిద పాల గురించి విన్నాం. మరి ఈ మొక్కల పాలు ఏంటనేగా మీ అనుమానం. ఇప్పుడిప్పుడే ఈ ప్లాంట్ బెస్ట్ పాలు బాగా ఫేమస్ అవుతున్నాయి. సెలబ్రిటీల నుంచి హెల్తీగా ఉండాలనుకునే వాళ్ళ వరకు ప్లాంట్ బెస్ట్ పాలు వాడుతున్నారు. ఈ ప్లాంట్ బెస్ట్ పాల గురించి తెలుసుకుందాం. ప్లాంట్ బెస్ట్ పాలు అంటే ఏమిటి? మొక్కల నుంచి తీసే పాలను ప్లాంట్ బెస్ట్ పాలు అంటారు. డైరీ పాలు అంటే ఆవులు గేదెల నుండి తీసే పాలతో పోలిస్తే మొక్కల నుంచి వచ్చే పాలు ఎక్కువ రోజులు నిలవ ఉంటాయి. అంతేకాదు ఆరోగ్యానికి చాలా మంచిది. ప్లాంట్ బెస్ట్ పాలలో బాదం పాలు, సోయా పాలు, బియ్యం పాలు, బంగాళదుంప పాలు ఉంటాయి. ప్లాంట్ బెస్ట్ పాలలో మొక్కను బట్టి పోషకాలు ఉంటాయి. ఎవరికైతే డైరీ ప్రోడక్ట్ పడవో వాళ్ళు వీటిని వాడవచ్చు. వెజిటేరియన్స్ కూడా ఈ పాలను వాడుకోవచ్చు. ప్రోటీన్ ఎక్కువగా ఉండే సోయా మిల్క్, 240 ml soya పాలలో 80 క్యాలరీలు ఉంటాయి. మార్కెట్లో సోయా ఫోర్టిఫైడ్ మిల్క్ దొరుకుతుంది. వీటిలో calcium, vitamin A, B12 లాంటి మినరల్స్ ఉంటాయి. సోయా పాలు బాడీలో పోషకాల లోపాన్ని తగ్గిస్తాయి. ఈజీగా జీర్ణం అవుతాయి. ఇంట్లో ప్లాంట్ బెస్ట్ పాలు చేసుకోవచ్చు. బాదం పాలు లేదా కొబ్బరి పాలు, ప్లాంట్ బెస్ట్ పాలను ఇంట్లోనే చేసుకోవచ్చు. మార్కెట్లో చాలా కంపెనీలు ఫ్లేవర్డ్ ప్లాంట్ బెస్ట్ పాలు అమ్ముతున్నాయి. అనుష్క శర్మ నుంచి జాన్ అబ్రహం వరకు ప్లాంట్ బెస్ట్ పాలు తాగుతారు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.